Hi friends, welcome back to thahaseensworld. ఈరోజు మనం సమ్మర్ స్పెషల్ పచ్చి మామిడికాయలతోటి పులిహోర చేసేద్దామండి. రెసిపీ అనేది చాలా బాగుంటుందండి. లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాం. ముందుగా ఒక గ్లాస్ బియ్యం అండి, అంటే పావు కిలో బియ్యాన్ని వండేసిన తర్వాత ఆ అన్నాన్ని ఇట్లా ప్లేట్లో తీసుకుని చల్లారబెట్టుకోవాలండి. చల్లారిన అన్నాన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఒక ప్యాన్లో ఆయిల్ అనేది వేసి వేడి చేసుకున్నానండి. 150 ml oil అనేది నేను యాడ్ చేసుకున్నాను. దీనికి ఆయిల్ కొంచెం ఎక్కువైతేనే బాగుంటుందండి. ఆయిల్లో ఒక 2 స్పూన్లు వేరుశనగపప్పు, పచ్చెనగపప్పు, కొంచెం మినపప్పు, ఒక హాఫ్ స్పూన్ అనమాట. ఇంకా మనకి ఏమేమి ఇష్టమైతే అవి యాడ్ చేసేసుకోవచ్చు. ఆయిల్లో ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక 3 నుంచి 4 ఎండుమిర్చి అండి తుంపి వేసుకున్నాను కారం కోసము. పచ్చిమిర్చి ఒక 4 పచ్చిమిర్చి చిలుకలు, ఒక 3 నుంచి 4 ఎండుమిర్చి అండి, అవి డైరెక్ట్గా వేసేసుకున్నానండి. మామిడికాయ కొంచెం పులుపు ఉంటుంది కదండి, ఈ కొంచెం కారం అనేది పడుతుంది, అందుకని అట్లా పచ్చిమిర్చి ఎండుమిర్చి రెండు కలిపి వేసుకున్నాను అనమాట. ఒక స్పూన్ ఆవాలు, ఒక పావు స్పూన్ జీలకర్ర వేసుకున్నానండి. లో టు మీడియం ఫ్లేమ్లో వేడి చేసుకుంటే సరిపోతుందండి ఫ్రై చేసుకోవడానికి. మరీ ఎక్కువ హై ఫ్లేమ్ అయితే అవసరం ఉండదు, పోపు మాడకుండా వేసుకోవాలి కదండి తాలింపు అనేది, అందుకనమాట. ఒక రెండు రెబ్బలు కరివేపాకు కూడా యాడ్ చేసేసుకున్నానండి. తాజా కరివేపాకు టేస్ట్ స్మెల్ అనేది చాలా బాగుంటుంది పులిహోరకి. ఒక హాఫ్ స్పూన్ పసుపు యాడ్ చేసుకున్నానండి. వేసుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట ఆయిల్లో. ఆ పసుపు వాసన ఉంటుంది కదా, ఆ వాసన అంతా పోతుందన్నమాట. ఒక పావు కంటే కొంచెం తక్కువ సాల్ట్ యాడ్ చేసుకున్నానండి టేస్ట్ కోసము. ఇంగువ పొడి అండి, ఒక పావు చెంచా ఇంగువ పొడి యాడ్ చేసుకున్నాను. ఇంగువ పొడి కూడా పులిహోరకి టేస్ట్ అనేది అడిషనల్గా యాడ్ అవుతుందండి, చాలా బాగుంటుంది. ఇది పచ్చి మామిడికాయ, ఒక 2 పచ్చి మామిడికాయని తురుముకున్నానండి సన్నగా. ఆ తురుముని ఇప్పుడు యాడ్ చేస్తున్నాను ఆయిల్లో.
వేసేసిన తర్వాత వేడికి మగ్గిపోతుందండి. మనం ఎక్కువసేపు ఏమి ఉడకాల్సిన అవసరం లేదు మామిడికాయ అనేది. చూడండి, ఇట్లా ఆయిల్లో కలుపుకుంటూ మగ్గించుకోవాలన్నమాట. ఒక 5 to 10 minutes అయితే సరిపోతుంది, ఎక్కువ టైం ఏం పట్టదు దీనికి. టేస్ట్ కోసం ఒక పావు స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకున్నానండి. చూడండి, ఒక 5 నిమిషాలకి అట్లా ఆయిల్ అనేది సపరేట్ అయిపోతుంది, సరిపోతుందండి ఇది. ఇప్పుడు నేను కొంచెం అయితే ఆ రసాన్ని అనేది నేను పక్కకు తీసి పెట్టుకున్నానండి. ఎందుకంటే నేను ఒక పావు కిలో అన్నమే ఉడకబెట్టుకున్నాను కదా, పావు కిలో అన్నానికి దాంట్లో సగం అయితే సరిపోతుంది, అందుకని నేను సపరేట్ చేసుకున్నాను. ఇప్పుడు ఆ వండిన అన్నం అయితే చల్లారబెట్టుకున్నాం కదా ఇందాక, ఆ అన్నాన్ని అందులోకి యాడ్ చేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు మొత్తం సమానంగా కలుపుకుంటూ ఆ పులుసు అన్నది దానికి పట్టేస్తుందండి, పులిహోర పులుపు. ఇప్పుడు నిమ్మకాయ మామిడి చింతపండు పులిహోర ఒక టేస్ట్, ఈ మామిడికాయ పులిహోర కూడా చాలా బాగుందండి. చాలా అంటే చాలా బాగుంది. డెఫినెట్గా అందరూ ట్రై చేయండి. సమ్మర్ సీజన్లో పచ్చి మామిడికాయలు అనేది ఎక్కువ దొరుకుతాయి కదా, కన్ఫర్మ్గా అందరూ ట్రై చేయండి. చాలా మంచి రెసిపీ అండి ఇది కూడా, one of the best recipe in my channel. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసేసుకున్నానండి. వేయించి పెట్టుకున్న జీడిపప్పుని గార్నిషింగ్కి యూస్ చేశాను. అంతేనండి, రెడీ అయిపోయింది మన మామిడికాయ పులిహోర అనేది. టేస్ట్ చేసేస్తున్నానండి. ఎక్సలెంట్గా ఉందండి టేస్ట్, సూపర్బ్ అన్నమాట. Thanks for watching అండి.